Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు ఉద్యోగులకు గుడ్ న్యూస్. కనీస పెన్షన్ 9,000. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. వివరాలు చూసుకున్నట్లయితే EPS 95 pension scheme దారులకు గుడ్ న్యూస్. త్వరలో మినిమం పెన్షన్ 9,000 లభించే అవకాశం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 8వ పే కమిషన్ రూపంలో ఒక గుడ్ న్యూస్ అయితే వివరించగా, ఇప్పుడు ప్రైవేట్ రంగంలో పనిచేసిన ఉద్యోగులకు కూడా మరో గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పటికే EPS 95 pension కింద నెలకు పెన్షన్ అయితే 1,000 రూపాయలు లభిస్తుంది. అది త్వరలో 9,000 రూపాయల వరకు పెరిగే అవకాశం ఉంది అని వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే EPS 95 scheme కింద సుదీర్ఘకాలంగా పెన్షనర్లు మినిమం పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. 2014లో మినిమం పెన్షన్ 1,000 రూపాయలు కాగా నిర్ణయిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ప్రస్తుతం పెరిగిన ఖర్చుల నేపథ్యంలో పెన్షనర్లు తమ పెన్షన్ 7,500 రూపాయలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మినిమం పెన్షన్ పెంపుపై పెన్షనర్లు ఇప్పటికే పలువురు కేంద్ర మంత్రులను కలిసి తమ విజ్ఞప్తి పత్రాలను సైతం అందజేశారు. జంతర్ మంతర్ వద్ద ఆందోళన సైతం చేశారు. ముఖ్యంగా EPS 95 pension scheme కింద లక్షలాది మంది ఉద్యోగులు తమ ప్రీమియంలను కట్టి ఉన్నారు. వీరికి మాత్రం ప్రస్తుతం లభిస్తున్న 1,000 రూపాయల పెన్షన్ అనేది ప్రస్తుత పరిస్థితుల్లో ఏమాత్రం సరిపోవడం లేదు అని వాపోతున్నారు. మినిమం పెన్షన్ అధ్యయనం చేయడానికి ఎంపీ బసవరాజు బొంబాయి ఆధ్వర్యంలో పార్లమెంటరీ కమిటీ సభ్యుడిగా ఏర్పాటు చేయగా, పెన్షనర్ల డిమాండ్ న్యాయబద్ధమైనదని కమిటీ తేల్చింది. మినిమం పెన్షన్ పెంచాలని సూచించింది. అయితే ఈ పెన్షన్ పెంపుదల అనేది కేంద్రం ఒక్కసారి 3 నెలల వరకు పెంచే అవకాశం ఉంది అని వార్తలు వచ్చాయి. దీనిని పెన్షనర్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇక పెన్షనర్లు ప్రస్తుతం తమ మినిమం పెన్షన్ 7,500 లేదా 9,000 రూపాయలు పెంచాలని డిమాండ్ సుదీర్ఘకాలంగా వినిపిస్తూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ప్రస్తుతం పెరిగిపోయిన ఖర్చులకు 1,000 రూపాయల పెన్షన్ అనేది ఏమాత్రం సరిపోవడం లేదు అని వాపోతున్నారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక పెన్షన్లుగా అందిస్తున్న వృద్ధాప్య పెన్షన్ దాదాపు 4,000 రూపాయల వరకు చెల్లిస్తారు. ఈ నేపథ్యంలో EPS 95 పెన్షనర్లకు 1,000 రూపాయలు చెల్లించడం అనేది హేతుబద్ధంగా లేదని పెన్షనర్లు వాపోతున్నారు. అయితే EPS 95 pension కింద మినిమం పెన్షన్తో పాటు హెల్త్ స్కీమ్ కూడా అమలు చేయాలని, DA కూడా చెల్లించాలని పెన్షనర్లు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం ఇంకా స్పందించాల్సి ఉంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం EPS 95 pension scheme కింద హయ్యర్ పెన్షన్ విషయంలో పెన్షన్పై ఆర్డర్లను అందజేస్తుంది. దీని కింద పెరిగిన పెన్షనర్ల ఖాతాలో రానున్నాయి. అయితే ఈ ప్రక్రియ చాలా మందగమనంలో కొనసాగుతుందని ఉద్యోగులు వాపోతున్నారు. ఇది ఫ్రెండ్స్, EPFO పెన్షనర్లకు ఉద్యోగులకు వచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.